మా వరలక్ష్మి వ్రతంకి సంబంధించి మామూలుగా అయితే కనుక అమ్మ చేయడం, లేకపోతే అక్క చేయడం, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరో ఇంట్లో చేయడం అలా చూస్తూ ఉంటాం కదా. కానీ ఎవరైతే పెళ్లి కాని వాళ్ళు ఉంటారు కదా యువతులు, వాళ్ళు చేయొచ్చా అమ్మ ఈ పూజని? అలాగే అట్ the same time పూజకి మామూలుగా ఇప్పుడు అమ్మతో పాటు నాన్న కూడా కూర్చుంటూ ఉంటారు ఒక్కొక్క సందర్భంలో. కానీ అసలు వరలక్ష్మి వ్రతాన్ని మగవాళ్ళు ఆడవాళ్ళు ఇద్దరు కలిసి చేయాలా? మగవాళ్ళు చేయొచ్చా? ఇది ఆడవాళ్ళకి కేవలం పరిమితమైంది?
తప్పకుండా తెలియజేస్తాను. RBC భక్తి ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. వివాహం కాని వారు కన్యలు కూడా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. చక్కటి భర్త లభిస్తాడు. మంగళగౌరి వ్రతం కూడా పెళ్లి కాని కన్యలు చేసుకోవచ్చు, చక్కటి భర్త లభిస్తాడు.
మంగళగౌరి వ్రతం కూడా
అలాగే ఇప్పుడు మీరు చెప్పారు మగవారి పూజ చేసుకోవచ్చా? డబ్బులు ఎవరికి అవసరం లేదు, ఆడవారికేనా
కోర్స్ మగవాళ్ళకే కదా ముఖ్యం. ఇంకా
ముఖ్యం. ప్రప్రథమంగా వరలక్ష్మి వ్రతంలో ముందు కావాల్సింది ఈ వ్రతం చేసుకోవడానికి భర్త యొక్క పర్మిషనే ముందు కావాలి. ఈ వ్రతానికి కూర్చునే ముందు భర్త కాళ్ళకి మొక్కి అక్షతలు వేయించుకుని వ్రతం చేసుకోవాలి. కుదిరితే ఇద్దరూ కూర్చుని చేసుకుంటే చాలా శ్రేష్టం, చాలా శ్రేష్టం. లేదు వారికి కుదరలేదు, తప్పకుండా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకునే వీళ్ళు వ్రతం చేసుకోవాలి
మార్నింగ్ పూజ స్టార్ట్ చేసే ముందే ఆశీర్వాదం.
చేసే ముందే.